కనకదుర్గా అమ్మవారి దేవస్థానం, శ్రీ దశముఖ భద్రకాళి మహాతంత్రపీఠం, కాకాని రోడ్డు, పరమయ్యకుంట. సుమారుగా యాభై నాలుగు సంవత్సరముల నుంచి ఈ పరమయ్యకుంట మీద వేయించేసి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గా అమ్మవారు, మరి దశముఖ భద్రకాళి అమ్మవారు కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా భక్తుల పాలిట పెన్నిదిగా మరి వెలిసి ఉన్నటువంటి అమ్మవారు. ఈ ఆలయాన్ని నాలి గురుమూర్తి గారు, భక్త సుధి నాలి సీతారామమ్మ గారు పుణ్య దంపతులు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. మన దేవాలయంలో విశేషంగా మరి శ్రావణ మాసము దేవీ శరన్నవరాత్రులు విశేషముగా నిర్వర్తించడం అనేది జరుగుతుంది. శ్రావణ మాసంలో అమ్మవారికి శ్రీచక్రార్చన, మరి ముత్తైదువుల చేత అమ్మవారికి కుంకుమార్చనలు విశేషంగా జరుపబడతాయి. అదేవిధంగా దేవీ శరన్నవరాత్రుల యందు అమ్మవారిని తొమ్మిది రోజులు దినములకు ఒక అలంకారముగా అలంకరించి అత్యంత వైభవంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఒక విశేషమైనటువంటి నమ్మకం, అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకెళ్తే మనకి ఏం కాదు, క్షేమంగా వెళ్ళి మన ప్రయాణం మన సుఖ.